Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాస్త అసందర్భమైనప్పటికీ కూడా దీన్ని ఇక్కడ మెన్షన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆయన యొక్క ట్వీట్ వేశారు. ఏంటి అనేది చూస్తే, క్రెడిట్ చోరీ చంద్రబాబు అని చెప్పి ఆయన మాట్లాడుతూ, నిన్న ఏదైతే 30,00,192 ఇళ్ళు పేదలకి కట్టించి ప్రభుత్వం ఇచ్చిందో దాని మీద క్రెడిట్ చోరీ చేస్తున్నాడు, క్రెడిట్ చోరీ చేస్తున్నాడు అంటూ ఆయన దీనికి సంబంధించి ఆయన మాట్లాడుతున్నారు. సరే, ఓకే అనుకుందాం, ఒక నిమిషం అనుకుందాం. చేయాల్సిన అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి అది పక్కన పెట్టేస్తే, ఈ క్రెడిట్ చోరీ అనేటువంటి అంశం మీద మనం పని చేస్తే మనకు కూడా క్రెడిట్ వచ్చేది కదా, వేరే వాళ్ళ క్రెడిట్ గురించి మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు కదా అనేది ఒక చర్చ జరుగుతోంది. అందులోనూ CII summit ఏదైతే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ ఏదైతే నడుస్తుందో రేపు వైజాగ్లో, వైజాగ్ సమ్మిట్ ఏదైతే నడుస్తుందో దానికి సంబంధించి ఏదైతే అవకాశాన్ని వైసీపీ పోగొట్టుకుందో దాని గురించి కూడా చర్చ జరుగుతుంది. 2019 నుంచి 24 మధ్యకాలంలో జరిగినటువంటి CII summits విశాఖపట్నంలో జరిగిందా లేదంటే ఇంకో చోట జరిగిందా ఇది అంటే, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు, నేను రిపోర్ట్ చేసినటువంటి దాంట్లో గుర్తున్నంత వరకు విశాఖపట్నంలో ఒక ఇన్వెస్టర్స్ సమ్మిట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు నిర్వహించింది. వాస్తవం. IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీమాన్ గుడివాడ అమర్నాథ్ గారు హైదరాబాద్ వెళ్ళి మరీ చెప్పొచ్చారు. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గుడ్డు పెట్టారు, అది పొదగాలి, అది పొదగాలి అని చెప్పి కోడి పురాణం చెప్పొచ్చారు అక్కడ. దానికి చాలా ధన్యవాదాలు ఆయనకి. అండ్ ఆఫ్టర్ that ఆ సమ్మిట్ చాలా ఆద్యంతం అద్భుతంగా జరిగింది. ఆ జరిగినటువంటి దాంట్లో వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, చాలా వరకు రిక్రియేషన్ అనేటువంటి దాని మీద పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది వాళ్ళ క్యారికేచర్స్ లాగా ఉండేటువంటి ఒక పెద్ద పెద్ద బొమ్మల్ని అక్కడ పెట్టి దాన్ని తన్నించడాలు ఇవన్నీ ఆ ఫన్ యాక్టివిటీలో భాగంగా పక్కన ఎక్కడో పెట్టించారు. And after that I-PAC team ఏదైతే ఉందో ప్రశాంత్ కిషోర్ గారి చేత స్టార్ట్ చేయబడి జగన్మోహన్ రెడ్డి గారికి 2019 ఎన్నికల వరకు కూడా చాలా చక్కగా పనిచేసి ఆయన అధికారంలోకి రావడం కోసం ఆంధ్ర రాష్ట్రంలో కుల చిచ్చు పెట్టడం, మత చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇవన్నీ చేసి మొత్తానికి విభజించి పాలించే దాంట్లో అభివృద్ధి ముందుకు వెళ్ళకపోయినా పర్వాలేదు, ఆంధ్ర రాష్ట్రం అనాథ అయిపోయినా పర్వాలేదు, ఆద్యంతం సమాధి అయిపోయినా పర్వాలేదు అనేటువంటి ఒక దాంతో ఆయనకి మాత్రం డబ్బులు తీసుకొని శుభ్రంగా సలహాలు ఇచ్చినటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసి ముఖ్యమంత్రిగా ఆయన కూర్చోబెట్టిన దానికి ఆ టీం ఆయనతోటి వదిలేసి వెళ్ళిపోయారు. ఆ టీం వాళ్ళు ఆద్యంతం జగన్మోహన్ రెడ్డి గారికి అంకిత భావంతో పనిచేసి CII summit లాగే విశాఖపట్నంలో జరిగినటువంటి ఇన్వెస్టర్స్ సమ్మిట్లో వాళ్ళ నటనా చాతుర్యాన్ని అత్యద్భుతంగా పలికించారు. ఏ కంపెనీకి వాళ్ళు ఓనర్లో తెలియదు, ఏ దేశం నుంచి వచ్చారో తెలియదు, ఎన్ని కోట్ల పెట్టుబడి పెడతారో తెలియదు. ఇవన్నీ ఒక్క ఎత్తు అయితే అదే ఇన్వెస్టర్ సమ్మిట్లో శ్రీమాన్ గుడివాడ అమర్నాథ్ గారు, మాజీ IT శాఖ మంత్రి వర్యులు చెప్పినటువంటి విషయం ఏంటంటే, బొబ్బట్లు కంపెనీ, పచ్చళ్ళ కంపెనీ, ఎల్లుల్లిపాయ పేస్ట్ కంపెనీ, పచ్చిమిరపకాయ తొక్కు కంపెనీ, అప్పడాల కంపెనీ, రొయ్యల పొట్టు తీసే కంపెనీ, ఇలాంటివన్నీ వాళ్ళతోటి ఎంఓయూలు చేసుకున్నారు. మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూలు చేసుకున్నారు. ఇంకా కొంతమంది ఇన్వెస్టర్స్ వచ్చారు. ఎవరో తెలుసా? పానీపూరి బండి వాళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ వాళ్ళు. వాస్తవం అండి, వాస్తవం. పానీపూరి బండి వాళ్ళు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు, ఇడ్లీ టిఫిన్ల వాళ్ళు, వీళ్ళందరూ కూడా అక్కడ ఎంఓయూలు చేసుకున్నారు. మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అనేవి ఆ రోజు చేసుకున్నారు. దీనికి సంబంధించి సరే ఏవో రికార్డ్స్ కూడా తర్వాత వాళ్ళు అనౌన్స్ చేయడం అనేది జరిగింది. ఏకంగా ఇంత బ్లడ్ క్యాంప్ చేశారు, లేదంటే ఇది అయ్యింది అదయిందని చెప్పి Guinness book of world record లాగా గ్లోబల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో పేరు కూడా ఎక్కించుకున్నారు. అది వాళ్ళ ప్రహసనం, అదంతా ఒక ఎత్తు. అయినప్పటికీ కూడా కోడి గుడ్డు పెట్టిన గుడ్డు పొదగలేదు. ఇందులో ఇంకొక అవమానకరమైనటువంటి ప్రశంస ఏంటంటే, పీయూష్ గోయల్ గారు, ఆనాడు కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పీయూష్ గోయల్ గారు ఇదే CII సమ్మిట్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తీసుకున్నటువంటి పవర్ పర్చేస్ అగ్రిమెంట్స్ రివ్యూ, వాటిని మేము రివ్యూ చేస్తాము అనేసరికి ప్రపంచవ్యాప్తంగా ఒక అలజడి రేగింది. ఇక భారతదేశంలో మేము పెట్టుబడులు పెట్టము, మేము పెట్టుబడులు ఉపసంహరించుకుంటాము అని గ్లోబల్ కంపెనీస్, గ్లోబల్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యుద్ధం ప్రకటించారు లిటరల్గా. వాస్తవం. అదే సమయంలో అంటే అనధికారిక పొత్తులో ఉన్నటువంటి ఆనాటి ఎన్డీఏ గవర్నమెంట్, వైఎస్ఆర్సీపీతో అనధికార పొత్తుతో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ దానికి బద్ధులై, అందులోనూ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు వారు వ్యాఖ్యానించినట్టుగా నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీమాన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నారు అనేటువంటి వ్యాఖ్యానం చేశారు. కాబట్టి అంటే మళ్ళీ అక్కడ కోపాలు వస్తాయని చెప్పి పీయూష్ గోయల్ లాంటి వాళ్ళు కూడా ఆఖరికి ఏం చేశారంటే, సౌత్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి చేసినటువంటి పనికి భారతదేశం తలంచుకోవాల్సి వచ్చింది.
సౌత్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి చేసిన పనికి భారతదేశం తలంచుకోవాల్సి వచ్చింది అని వ్యాఖ్యానం చేశారు. ఆ సౌత్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఎవరు? పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ రివ్యూ చేస్తానన్నటువంటిది ఎవరు? కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కాదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పేరు చెప్పలేక పరువు పోగొట్టుకుంటామేమో అని చెప్పి చేసినటువంటిది. అది కూడా ఇప్పుడు ఏదైతే విశాఖలో జరుగుతుందో CII summit, ఆ రోజు జరిగినటువంటి CII global సమ్మిట్లోనే పీయూష్ గోయల్ గారు కూడా వ్యాఖ్య చేస్తూ, సో మీరు అలాంటివి పట్టించుకోవద్దు దయచేసి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉన్నది పెట్టుబడిదారులకి వాళ్ళని కాపాడుకోవడానికే, ఆంధ్ర రాష్ట్రానికే కాదు భారతదేశానికి కూడా పెట్టుబడులు రావాలి. ఈ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఇవన్నీ కూడా ఏమీ రివ్యూలు చేయబడవు, యాజ్ it ఈస్గా ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయంతో జరిగిందో అవే ఉంటాయి. సో దయచేసి మీరు అనవసరంగా దీని మీద ఆందోళన చెందక్కర్లేదు అని చెప్పి ఆఖరికి దాదాపుగా కాళ్ళు పట్టుకునే స్థాయికి, పట్టుకోలేదు ఒక్కటే అంతే, వాళ్ళని బతిమలాడుకుని బామలాడుకొని చేసినటువంటి ప్రయత్నంతో అట్లీస్ట్ ఇంకా వాళ్ళు ఉన్నారు. ఎనర్జీ రంగంలో, గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులు, అది కనుక ఒకసారి తీసేసి ఇప్పటిదాకా పెట్టిన పెట్టుబడులు కూడా మేము తీసుకుని వెనక్కి పోతామని ఉంటే తూర్పు తిరిగి దండం పెట్టేటువంటి పరిస్థితి వచ్చేది. నిజంగా ఒక మంచి అవకాశాన్ని, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పాజిటివ్ వైబ్ ఏదైతే మనం చూస్తున్నామో ఆ పాజిటివ్ వైబ్ని చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మహత్తర అవకాశాన్ని ఆ రోజు అతి తెలివితో పోగొట్టుకున్నారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. గుడ్డు పెట్టడం ఏంటండి, ఆ పోలికేంటి అసలు తీసుకొచ్చి చెప్పడం? గుడ్డు పెట్టాం, పిల్ల రావాలి, ఇంకా పొదగాలది, ఎంఓఎల్ చేసుకున్నాం, వాడు వచ్చి ఫ్రైడ్ రైస్ వండి పెట్టాలి తినాలంటే, ఈ టైప్లో ఏంటి ఆ పోలికలు? అది కూడా వెళ్ళి ఎక్కడో ఒక ఈవెంట్ జరుగుతూ ఉంటే తెలంగాణలో, హైదరాబాద్లో, అక్కడికి వెళ్ళి చెప్పడం అనేది మీడియాతోటి, నేషనల్ మీడియాతోటి. అంతకు మించినటువంటి దిగజారుడుతనం ఏమైనా ఉంటుందా? అంతకు మించిన అవమానం ఏమైనా ఉంటుందా మనకి మన్నే చేసుకోవడం? సరే, నాకు ఎలాగో లేదా, నేను నాకు అవమానం చేసుకుంటా వ్యక్తిగతంగా బాగానే ఉంది, ఎవ్వడే వండు, కానీ రాష్ట్రానికి సంబంధించి రిప్రజెంట్ చేసేటప్పుడు అలా చేయొచ్చా? సో చాలా చక్కటి అవకాశాలను ఆ రోజు పోగొట్టుకున్నారు. ఈరోజు పడి ఏడవడం తప్పితే క్రెడిట్ చోర్ అంటూ ఎందుకు ఇదే అనుకుంటున్నారు అందరూ కూడా. సో రేపన్న రోజు దయచేసి వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్పేది, అందరికీ కూడా, కేవలం వైసీపీ వాళ్ళకి కాదు, ఎందుకంటే హోమ్ మినిస్టర్ అనిత కూడా దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి ప్రకటన చేశారు. 3500 మందితో భారీ భద్రత ఏర్పాటు చేస్తున్నారు. దీని మీద సోషల్ మీడియాలో ఏమైనా దుష్ప్రచారం చేసినట్లయితే మాత్రం రాజకీయ ఉగ్రవాదం మీద యాక్షన్ సీరియస్గా ఉంటుంది. తర్వాత మీరు కాళ్ళు పగిలాయి, నడుం విరిగింది, మోకాళ్ళు ఇదయ్యాయి అని తర్వాత మీరు ఏడ్చి గగ్గోలు పెట్టినా ఏం చేసినా ఏ కోర్టు కూడా మిమ్మల్ని కాపాడలేదు. జాగ్రత్త పెట్టుకోండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు చేయండి అని కూడా చెప్పడం జరిగింది. రాజకీయ ఉగ్రవాదం పైన ప్రభుత్వం సీరియస్గా ఉంది అని చెప్పి వ్యాఖ్యానించారు. విశాఖ సదస్సుపై జగన్ బ్యాచ్ సోషల్ మీడియాలో చేస్తున్న విష ప్రచారాన్ని ఇక ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసే ఇలాంటి చర్యల్ని కఠినంగా అణిచివేస్తామన్నారు. గతంలో వలసలకి కేంద్రంగా ఉన్న ఉత్తరాంధ్ర ఇప్పుడు పెట్టుబడులతో వలసలు వచ్చేవారికి గమ్యస్థానంగా మారుతోందని హర్షం వ్యక్తం చేస్తూ, ఇప్పుడు పెట్టుబడులు వస్తున్నాయి, వచ్చే వాటిని రానివ్వండి, మీ తప్పుడు ప్రచారాన్ని మాత్రం కట్టిబెట్టండి, చేస్తే మాత్రం మర్యాదగా ఉండదని చాలా చక్కగా హెచ్చరించారు. సో ఆ రోజు అవకాశాన్ని పోగొట్టుకున్నారు, పని చేయలేక. అట్లీస్ట్ ఇప్పుడున్నటువంటి అవకాశాన్ని యూజ్ చేసుకొని సైలెంట్గా ఉండడం నేర్చుకుంటే బాగుంటుంది రాష్ట్ర అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే అని వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు? అనిత గారు చెప్పింది కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.